జగన్ గారి పరిపాలన ఎలా ఉందన్న?
చాలా బాగుందండి.
ఏంటి వ్యతిరేకత కూడా ఉంది, చాలా పథకాలు రావట్లేదు, ఎస్టీ ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు అంటున్నారు, తర్వాత రోడ్లు అంటున్నారు, ముందు అంటున్నారు, ఏంటి?
లేదండి, ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమికి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారండి. పవన్ కళ్యాణ్ గారు కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ చేస్తున్నారు. అయితే అవన్నీ కూడా కల్పితాలండి.
అంటే ఎన్డీఏ తరపు నుంచి ముగ్గురు వస్తున్నారు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ.
అవును,
ఇక్కడికి వచ్చేపటికి సింగిల్గా వస్తున్నాడు.
అవునండి.
ఏంటి తట్టుకోగలరా జగన్ గారు?
ఎందుకు తట్టుకోలేరండి? సింగిల్గా ఉన్నారు కాబట్టి ఆయన భయ వాళ్ళు భయపడి ఎన్డీఏ కూటమి పెట్టుకున్నారండి. మా జగన్ గారు అయితే భయపడలేదు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తుంది అనమాట
సరే సార్, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయి.
ఖచ్చితంగా.
సరే, ఇక్కడ ఎట్లా ఉంది సార్ లోకల్లో కన్నబాబు గారికి?
చాలా బాగుందండి. కన్వా గారికి అయితే మేము ఇంకా ఈ రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే చేస్తామండి ఖచ్చితంగా.
ఇక్కడ వచ్చేటప్పుడు పార్లమెంట్ వచ్చేటప్పుడు chalamalasetty sunil
ఆయన కూడా వస్తారండి ఖచ్చితంగా. మేమందరూ కూడా ఇప్పుడు కన్వీనర్లుగా ఉండి మేము వాళ్ళందరినీ ఇద్దరిని కూడా గెలిపించుకుంటామండి. అలాగే
ఏంటి సార్ సునీల్ గారి పరిస్థితి ఏంటి? గతంలో రెండు సార్లు ఓడిపోయి ఉన్నాడు ఆయన, రెండు మూడు సార్లు ఓడిపోయి ఉన్నాడు.
ఓడిపోయినండి అది ఏంటనుకొని చెప్పేసి అంటే మరి ఇంకా అది తప్పదండి. అయితే ఈ ఈసారి మాత్రం ఖచ్చితంగా వైసీపీ తరఫున ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎంపీ అయి తీరుతాడండి.
ఓవరాల్గా రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు వాళ్ళు?
ఈసారికి అయితే రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ పరిపాలిస్తుందండి. వైసీపీ ప్రభు ప్రభుత్వం వస్తుంది.